హాయ్ ఎవ్రీవన్, మన కొత్తింటికి అయితే పేరు పెట్టడం జరిగింది. అదేనండి అంజలి నిలయం అని పెట్టుకున్నాము. మా అత్తమ్మ పేరు అంజలి, సో అందుకనేసి అయితే మేము ఆ నేమ్ డిసైడ్ చేసుకున్నాము. సో ఏంటి ఎందుకు అన్నది నెక్స్ట్ చెప్తాను. ముందుగానైతే ఎలా ఫిక్స్ చేస్తున్నారో చూద్దాము. ముందుగా ఈ షీట్ని అయితే వాళ్ళు మనకి స్టిక్కర్స్తో అంటించేస్తారు. అంటే ఏ ప్లేస్లో ఏ లెటర్ రావాలి అనే ఐడియా కోసం, అంటే డైరెక్ట్ పెట్టలేరు కదా, ముందు డ్రిల్ చేసుకోవాలంటే లెటర్ ఎక్కడెక్కడ వస్తుందో ముందు వాళ్ళు సైజ్తో ఫిక్స్ చేసుకున్నాక డ్రిల్ చేస్తారు. డ్రిల్ చేసిన ప్లేస్ ప్లేస్లో వీటిని మనకి ఫిక్స్ చేస్తారు. ఇంకో డౌట్ ఏంటి అందరికీ, ఇది ఎక్స్పెన్సివ్ మరి అంటే వెదర్కి చేంజ్ అవుతుందా అలాంటి డౌట్స్ ఉంటాయి. లేదండి, వెదర్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నా మనం పెట్టినప్పుడు ఎలా ఉంటుందో కంపల్సరీ అలానే ఉంటుంది స్టీల్ లెటర్స్. సో మేము వచ్చేసి ఒక్కొక్క లెటర్ టెన్ ఇంచెస్ తీసుకున్నాము. సో ఇంచుకు ఎంత అన్నది ఉంటే దానికి మనం ఎన్ని లెటర్స్ అయితే ఎన్ని ఇంచులు అయితే అలా మన కాస్ట్ అనేది పెరుగుతుంది. సో సైజుని బట్టి కాస్ట్ ఉంటుంది అనమాట. ఫీట్ అంటే ఎన్ని ఫీట్లు పెరిగితే అంత డబ్బులు పెరుగుతాయి అన్నమాట. సో మాకు అంజలి నిలయంకు మాకు వచ్చిన ఖర్చు తొమ్మిది వేల చిల్లర అయిందన్నమాట. అంటే నైన్ అండ్ హాఫ్ అట్లా అయింది. సో ఒక్కొక్క లెటర్ వచ్చేసి మేము టెన్ ఇంచెస్ తీసుకున్నాము. సిమెంట్తో చేపియొచ్చు కదా అని మీరు అనొచ్చు, ఇంత లుక్ రాదండి, మనకి షేప్ అవుట్ అవుతుంది. సో మనకి షైన్ అనేది అస్సలు రాదు. ఇదేంటంటే గ్లాస్ ఫినిషింగ్, మళ్ళీ మిర్రర్ టైప్ ఉంటుంది. అవతల సైడ్ ఏది ఉన్నా మనకు అందులో కనిపించేంత సేమ్ మిర్రరే పెట్టినంత షైన్ వస్తుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మీకు వేరే వాళ్ళ ఇల్లు కలర్ కనిపిస్తుంది చూడండి, అట్లా ఉంటుంది అన్నమాట. సో లైఫ్ టైం అలానే ఉంటుందండి. సిలిం ఎక్కడం, ఖరాబ్ అవ్వడం, ఊడిపోవడం అట్లాంటివి ఏం జరగదు. స్టెయిన్లెస్ స్టీల్ కాబట్టి మనకి పెట్టినప్పుడు ఎలా ఉందో కంప్లీట్గా అలానే ఉంటుంది. సో మేమైతే అంజలి నిలయం అని పెట్టుకున్నాం. కొందరు నెగిటివ్ కామెంట్స్ చేస్తారు యూట్యూబ్లో. సో నాకు ఎప్పుడు అలాంటివి రాలే, కానీ నేను చెప్పేది ఏంటంటే ఉన్నప్పుడు బాగా చూసుకోవాలి, లేనప్పుడు ఇలాంటివి అవసరమా అది ఇది అని సో అండ్ సో డౌట్స్ వస్తాయి మీకు. నేను చెప్పేది ఏంటంటే మన తెలుగు సాంప్రదాయం ప్రకారం మనం ఉన్నప్పుడు చేయలేనివి కనీసం ప్రతి పేరెంట్స్కు కొన్ని చిన్న చిన్న కోరికలు ఉంటాయండి. వాటిని వాళ్ళు నెరవేర్చుకోలేని పరిస్థితుల్లో కనీసం పిల్లలుగా మనమైనా నెరవేర్చాలి అన్నది మా మైండ్ సెట్ అన్నమాట. సో ఉన్నప్పుడు ఎలా చూసుకున్నామా లేదా అన్నది పక్కన పెడితే ఒక్కొక్కరి పరిస్థితి ఒక్కొక్కలా ఉంటుందండి. వారి వాళ్ళ సిచ్యువేషన్ను డిమాండ్ చేసినట్టు ఉంటుంది. సో మనం అనుకున్నంత ఈజీ కాదు కదా లైఫ్. అందుకే ఎవరి ఇష్టాలను ఎవరి కోరికల్ని మనం అగౌరవపరచొద్దు, వీలైన మట్టుకు గౌరవ గౌరవించాలన్నమాట. సో మా హస్బెండ్ ఏంటంటే అప్పుడు జాబ్ చేయొచ్చు, చేయకపోవచ్చు, డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ప్రేమ ఎంతున్నా కొన్ని పరిస్థితుల్లో మనం ఏం చేయలేమని నేను చెప్తున్నాను కదా. సో తను అనేవాడు లైఫ్లో ఎప్పుడు ఒక చిన్నదో పెద్దదో ఇల్లు కట్టుకుంటే మా అమ్మ పేరు పెట్టుకోవాలి, మా అమ్మకు నచ్చిన ప్లేస్లో కట్టుకోవాలి అని తను అంటూ ఉండేవాడు. సో అందుకే తన ఇష్టాన్ని నేను గౌరవించాను. మేము అందుకే ఈ నేమ్ డిసైడ్ అయి పెట్టుకున్నాం అన్నమాట. సో అందుకే మీకు మళ్ళీ అట్లాంటి డౌట్లు వస్తాయి కదా అని ఇట్లా పాజిటివ్ థింకింగ్ ఉండాలి ప్రతి మనిషికి అని ఈ విషయం చెప్పాను. సో కంప్లీట్గా అంజలి నిలయం ఒకసారి చూసేయండి. ఈ ఫినిషింగ్ వచ్చింది, నాకైతే నచ్చింది. మీకు కూడా నచ్చిందా లేదా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నెగిటివ్ చేయొద్దన్నా కానీ పాజిటివ్ చేయొద్దని చెప్పలే కదా, సో అందుకు మరీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకొకటి ఆ బ్లూ బిట్ ఉంది చూడండి, అందులోకైతే మేము విఘ్నేశ్వరుడు అయితే ఫిక్స్ చేయించుకుంటున్నాము. సో మనకి ఆ బ్లూ కలర్లో ఈ సిల్వర్ కలర్ అంటే మనకి మిర్రర్ వచ్చేసరికి లుక్ అనేది మంచిగా హెవీ లుక్ వస్తుంది. మనకి two and two feet and half అన్నమాట. So two and half feets విఘ్నేశ్వరుడు మేము సైజు సెలెక్ట్ చేసుకున్నాము. మనకి మొత్తం ఖర్చు ఎంత వచ్చిందంటే రెండింటికి కలిపి సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ వచ్చిందన్నమాట. సో మీరు క్యాలిక్యులేట్ చేసుకుంటే మీకు అర్థమైపోతుంది. మనకి చుట్టూ బార్డర్ లాగా బ్లూ పెయింట్ కనబడాలి ఖచ్చితంగా, లేకపోతే దాని లుక్ అనేది ఉండదు. అందుకే అంత ప్లేస్ వదిలిపెట్టి కొద్దిగా సైజు చిన్నగైనా పర్లేదని two and half feet select చేసుకున్నాము. సో వాళ్ళు దీన్ని కూడా షీట్ అంటి అంటించేసి డ్రిల్ చేసి వీటిని ఫిక్స్ చేశారు. అసలు ఊడిపోవండి, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మంచిగా ఫిక్స్ చేస్తారు, don't worry. మనకి సిమెంట్తో చేసుకోవచ్చు. నేను మళ్ళీ చెప్పేది ఏంటంటే ఓకే పర్లేదు, మనకు బడ్జెట్ ఫ్రీ లేనప్పుడు ఏం చేస్తాం, ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందే. కానీ అంత లైఫ్ ఉండకపోవచ్చు, బ్రేక్ అవ్వచ్చు అన్న ఫీలింగ్తోని వీలైతే ఇంకేదైనా క్యాన్సిల్ చేసుకొనైనా మనకి ఇట్లాంటి కోరికలు ఉన్నప్పుడు నెరవేర్చుకోవాలనేది నా ఫీల్ అన్నమాట. సో మనకి యాష్ కలర్లో ప్లేన్ వచ్చింది, డిజైన్ వస్తే బాగుండని కొందరు అనుకున్నారు. సో నా ఉద్దేశం ఏంటంటే అంత అక్కడో డిజైన్ ఇక్కడో డిజైన్ గజీ బిజీ కాకుండా ఇట్లా ప్లెయిన్గా నీట్ లుక్ వైజ్ బాగుండాలనేసి మేము ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నామండి. కలర్ కాంబినేషన్ కూడా నేను ట్రెండ్లో ఉన్నదే సెలెక్ట్ చేసుకున్నాను. సో అంటే నాకు అంత మరీ ఎక్కువ ఎక్కువ కాకుండా తక్కువ క్వాంటిటీలో ఎక్కువ లుక్ రావాలి. సో అందుకనేసి అయితే నేను ఈ త్రీ కలర్స్లోనే ఫినిష్ చేయించా ఇంటీరియర్ డిజైన్. వీళ్ళు ఈ నేమ్సే కాదండి, మనకి ఇంటీరియర్ ఇంట్లో కావాల్సిన పార్టిషన్ వాల్స్, మనకి దేవుడి గది, డోర్స్, వాటి లైటింగ్స్, సో అండ్ సో ఇలా చాలా అన్నీ చేస్తారు ఇంటీరియర్. సో నీ మంచి వర్క్ అయితే బాగుందండి. వన్ అవర్ పట్టింది. మేము ఒక త్రీ డేస్ వన్ వీక్ అనుకోండి ముందుగా ఆర్డర్ ఇవ్వాలి. వాళ్ళు వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని ఫిక్ చేసుకొని వాళ్ళు ఇవన్నీ కంప్లీట్గా తీసుకొని వచ్చాక మళ్ళీ ఫిక్స్ చేస్తారన్నమాట. సో వన్ వీక్ అయితే పడుతుంది ఆర్డర్ ఇచ్చాక. ఇదండి ఫైనల్ లుక్. మీకు ఎలా అనిపించిందో కమెంట్ అయితే చేయండి. మాకైతే నచ్చింది, సాటిస్ఫాక్షన్ అయ్యామంటే మనం పెట్టిన డబ్బులు ఎప్పుడు వేస్ట్ కాకుండా ఉంటే ఎవరికైనా తృప్తి సంతృప్తి అనేది ఉంటుంది కదా. సో ఫైనల్లీ అంజలి నిలయం ఒకసారి చూసేయండి. Thank you for watching. Please subscribe.